మరో బ్రేకింగ్ చూస్తున్నాం సెక్రటేరియట్ ముందు విద్యుత్ సంస్థకు చెందిన ఆర్టిజన్ కార్మికులు ఆందోళనకు దిగారు ఇటీవల కాలంలో విద్యుత్ సంస్థలో జూనియర్ లైన్మెన్ సబ్ ఇంజనీర్ జూనియర్ అసిస్టెంట్ ఇంజనీర్ ఆఫీస్ సిబ్బంది డ్రైవర్ల పోస్టుల భర్తీ చేస్తామని వాతావరణం నెలకొనడంతో ప్రస్తుతం పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులంతా అన్యాయానికి గురవత్వాన్ని వాపోతున్నారు తమకు అన్యాయం చేయొద్దని కార్మికులు కోరుతున్నారు విద్యుత్ సంస్థలో రెండు వేల పదిహేడులో ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్టిజెన్స్ అనే పేరుతో నియామకమయ్యారు అంతకుముందు వీళ్ళంతా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండేవారు ఆర్టీజెన్స్గా మార్చిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ సంఖ్య పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మంది మాత్రమే మిగిలారు మరికొంతమంది ప్రమాదాల్లో చనిపోవడం లాంటి ఘటనలు జరిగాయి రిటైర్డ్ అయిన ఆర్టీజన్ కార్మికులకు కేవలం ఎనభై వేలు ఎనభై నాలుగు వేలు మాత్రమే రిటైర్మెంట్ బెనిఫిట్గా వస్తుంది విద్యుత్ సంస్థలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళుగా సర్వీస్ చేసిన ఒక్క కార్మికుడికి ఇంత చిన్న మొత్తంలో రిటైర్మెంట్ బెనిఫిట్ రావడం అనేది చాలా అన్యాయం అని కార్మికులు వాపోతున్నారు అందుకే తమను కన్వర్షన్ చేయాలంటూ వాళ్ళంతా విజ్ఞప్తి చేస్తున్నారు ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫార్మ్ ఇచ్చడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు ప్రవీణ్ ఏం జరుగుతోంది సెక్రటేరియట్ ముందు మీరు పంపిన విజువల్స్ లో చూస్తే విపరీతమైన జనప్రవాహం కనిపిస్తోంది ఏమంటున్నారు వాళ్ళంతా దీనికి ప్రభుత్వం నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చిందా సెక్రటరీ పక్కన ఉన్న విద్యుత్ సంస్థ కార్యాలయం వద్ద కూడా ఆధ్యం ఉండే మాత్రం వారికి సంబంధించిన ఆ సమస్యల పైన కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా ధర్నా కార్యక్రమాలు చేపట్టారు రెండు వేల పదిహేనులో ఆ దాదాపు ఇరవై మూడు వేల ఆరు ఆరు వందల అరవై ఏడు మంది కాంట్రాక్ట్ కార్మికులు ఆర్టిజన్స్ తో కూడా నియామకాలు కూడా చేపట్టిన నేపథ్యంలో మాత్రం ముందు వీళ్ళందరికీ సంబంధించి మాత్రం కాంట్రాక్టు కార్మికులకు మాత్రమే ఆ విజయంగా ఉండేవాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికు మాత్రం వాళ్ళ సంఖ్య మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మందికి మాత్రం మిగిలిందని చెప్పేసి కూడా ఆ ఉద్యోగం చెప్తున్న సిచువేషన్ కనిపిస్తుంది రిటైర్ అయిన ఆర్టిజన్ కార్మికులకు కేవలం ఎనభై వేలు లేదంటే ఇరవై నాలుగు వేలు మాత్రమే రిటైర్మెంట్ ఆ దెన్ఫిట్ వస్తుంది కాబట్టి దీనిపైన కూడా ఒక ఆలోచన చేయాలనే దానిపైన కూడా వాళ్ళందరూ కూడా మిషన్ కార్యక్రమాలు అయితే చేపట్టారు ఈ మధ్య కాలంలో విద్యుత్ సంస్థలు సబ్ ఇంజనీర్ జూనియర్ అసిస్టెంట్ ఆఫీసర్స్ దాంతో పాటుగా సబ్ఆర్డి డ్రైవర్స్ కోసం కూడా భర్తీ చేస్తే భావిస్తున్న నేపథ్యంలో మాత్రం అలా భర్తీ చేస్తే మాత్రం మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా వాపోతున్న సిచువేషన్ అయితే కనిపిస్తుంది